ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇందాక పెద్దలు చెప్పినట్లు అత్యధిక బొగ్గు ఉత్పత్తితో పాటు అత్యధిక లాభాలను కూడా ఈ సింగరేణి సంస్థ ఈనాడు గడించింది. చాలా సంతోషం. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతో కష్టపడ్డ కార్మికులకి, ఉద్యోగస్తులకి న్యాయం చేయాలి అని సుమారు ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు లాభాల్లో వాటాలు పంచుతూ గతంలో ఏ కాంట్రాక్ట్ కార్మికులైతే విస్మరించబడ్డారో వారిని కూడా గుర్తించి వారికి ఉడతా భక్తిగా ఎంతో కొంత ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇవ్వాలని ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడికి కూడా ఐదు వేల రూపాయలు ఈ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన అనేక సమస్యల మీద అధికార పక్షంలో ఉన్న ప్రజాప్రతినిధులు, సింగరేణి గుర్తింపు సంఘాలు మీ మీ కోరికలు న్యాయమైన కొన్ని అడిగారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు తప్పకుండా వాటి మీద స్పందిస్తారు. నా పక్షాన్ని కూడా రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఏదైతే ఈ సింగరేణి ప్రాంతం ఉందో, ఏదైతే ఈ సింగరేణి ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సింగరేణి మైన్స్ ఉన్న అన్ని ప్రాంతాలలో వైద్యం పట్ల, విద్య పట్ల అది అనేక ప్రాంతాల్లో నా నోటీస్కి వచ్చింది. ఇప్పటికీ కొన్ని హాస్పిటల్స్లో మన రిక్వైర్మెంట్కి తగ్గ డయాలసిస్ యూనిట్లు కూడా లేవు. It's very bad. ఈ కపుల్ ఆఫ్ డేస్లోనే సర్ప్లస్ అంటే ఒక కార్మికుల్నే దృష్టిలో పెట్టుకొని మీరు ఈ హాస్పిటల్స్ని మనం రన్ చేయటం కాదు, కార్మిక ఇతరులు కూడా మన ఇండస్ట్రీస్తో చాలామంది హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళను కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. సింగరేణి ఉద్యోగస్తులకు కానీ ఆ ప్రాంత ప్రజలకు కానీ ఏదైనా వైద్యరీత్యా ఇబ్బంది జరిగినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఎమ్మటే అంబులెన్స్లో ఎక్కించి హైదరాబాద్కు షిఫ్ట్ చేస్తున్నాం ఈనాడు. ఇందాక సత్తుపల్లి ఎమ్మెల్యే గారు సోదరిమని చెప్పినట్లు అలా కాకుండా ఎక్కడైతే సింగరేణి ప్రాంతంలో మన మైన్స్ ఉన్నాయో తప్పకుండా ఇందాక భట్టి గారికి నేను చెవులో చెప్పేది, రిక్వెస్ట్ చేసేది కూడా అదే, ఆ ప్రాంతంలోనే హైదరాబాదులో టాప్ వైద్యం ఏదైతే దొరుకుతుంది అని నమ్మి ఆ ప్రాంతాల నుంచి మనం హైదరాబాద్ షిఫ్ట్ చేస్తున్నామో అలా షిఫ్ట్ చేయకుండా సింగరేణి ప్రాంతాలలోనే ఆ టైపు ఆ రేంజ్లో కార్పొరేట్ హాస్పిటల్స్ కట్టాల్సిన బాధ్యత నైతికంగా మనందరి మీద ఉంది. అదే దిశలో విద్య పట్ల కూడా విద్య పట్ల కూడా హైదరాబాదులో ఉండే టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సమవుజ్జీలో తగ్గకుండా సింగరేణి ప్రాంతంలో కార్మికులతో పాటు ఆ ప్రాంత ప్రజలకు కూడా మనం పూర్తి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రెండిట్లో ప్రత్యేకమైన శ్రద్ధ తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలోని ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక కార్మికులు కూడా నిజంగా వాళ్ళతో చాలా బాండింగ్ ఉంది నాకు. వాళ్ళ కష్టాలు ప్రత్యక్షంగా కొత్తగూడెము, ఇల్లెందు, మణుగూరు, సత్తుపల్లి ఆ ప్రాంతాల్లో ప్రతి ఇంటిని ప్రతి గుమ్మాన్ని టచ్ చేసినోడిని. వాళ్ళకి ఏదో కార్మికులు అంటే ఇందాక మిత్రులు అన్నట్టు సీనన్నకి తెలుసని, నిజం కూడా వాళ్ళు చాలా బహుభేద వాళ్ళు ఉన్నమాట వాస్తవం. తప్పకుండా ఇళ్లకి సంబంధించిన విషయంలో కేబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారి శ్రీధరబాబు గారు మేమంతా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక తీపి కబురు అతి కొద్ది రోజుల్లో కూడా చెప్పటం జరుగుద్ది. అంతేకాకుండా ఈ సింగరేణి ఈనాడు వర్టికల్గా అనేక సెక్టార్లో ఎక్స్పాన్షన్ కావాలని, సింగరేణి కార్మికుల్ని సంతృప్తి పరుస్తూనే భవిష్యత్తులో ఈ సంస్థ నిర్వీర్యం కాకుండా ఉండే విధంగా రివర్స్ పంపింగ్ ద్వారా ఒక అత్యాధునిక పద్ధతిలో దేశంలో అనేక ప్రాంతాల్లో హైడ్రో పవర్ సప్లై చేస్తున్నారు. ఆ సెక్టార్లో కూడా ఈ సింగరేణి సంస్థ అతి కొద్ది రోజుల్లో మీ మంత్రివర్యులు భట్టి గారి ఆధ్వర్యంలో కాలు పెట్టబోతుంది. ఏదైతే సోలార్ పవర్లో మీరు అందరూ సక్సెస్ అయ్యారో, ఈ సంస్థ సక్సెస్ అయిందో, అదే పద్ధతిలో హైడ్రో పవర్తో పాటు అనేక వర్టికల్ వింగ్స్ లో ఈ సింగరేణి సంస్థ ఈనాడు అతి కొద్ది రోజుల్లోనే లాంఛనింగ్ చేసుకోబోతున్నందుకు మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తూ, రాష్ట్రంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలకు, సింగరేణి కార్మికులకు, అన్ని ప్రాంతాల్లో ఉన్న వారికి విజయదశమి శుభాకాంక్షలు. ఆ దుర్గమ్మ తల్లి మీ అందరినీ చల్లగా చూడాలని. ఎందుకంటే విజయదశమి రాజు ప్రతి గని దగ్గర, ప్రతి మైని దగ్గర అమ్మవారి పూజలు భారీ ఎత్తులో చేస్తారు. అన్ని పండగల కంటే ఈ పండగని కార్మికుల అమ్మవారిని పూర్తిగా నమ్మి విశ్వసించి పనిచేస్తారు. తప్పకుండా అమ్మవారు మీ కుటుంబాలని చల్లగా చూడాలని, ఈ ప్రభుత్వం కార్మికుల పక్షపాతి ప్రభుత్వం తప్పకుండా మీకు అండదండలుగా ఉంటుందని తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.